హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome to Radha Kuvi learning channel. Today we are going to discuss about the spoken Kuvi, Kuvi భాషలో మాట్లాడటం. మనం ఈరోజు వీడియోలో ఆదివాసీ కోంది కమ్యూనిటీ పీపుల్స్ తమ మాట్లాడే కువి భాషలో ఉన్నటువంటి వాక్యాలను లేదా పదాలను తెలుగు, ఇంగ్లీష్లో మనం నేర్చుకుంటాం. ఎందుకంటే ఆదివాసీ కోంది కమ్యూనిటీ పీపుల్స్ మాట్లాడే కువి భాష అంతరించిపోతున్నటువంటి భాషలలో ఒకటిగా నిలిచిపోతుంది. ఈనాడు చాలామంది కోంది కమ్యూనిటీ పీపుల్స్ కూడా తమ సొంత భాషలో కువి భాష మాట్లాడడానికి కూడా సిగ్గుపడ్డానికి సిగ్గుపడుతూ ఉన్నారు. అయితే భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క వరాన్ని లేకపోతే ఈ యొక్క అవకాశాన్ని మనం దాన్ని దుర్వినియోగం చేయకూడదు, విడిచిపో విడిచిపెట్టకూడదు, మరవకూడదు. అయితే ఈ ఛానల్ ద్వారా మేము చేయాల్సినటువంటి మా ఉద్దేశం ఏంటంటే, కనీసం ఈ Radha Kuvi learning channel ద్వారా మరుగున పడిపోతున్నటువంటి కువి లాంగ్వేజ్ని తర్జుమా చేస్తూ నలుగురికి తెలియపరచాలనే ఉద్దేశంతో చేస్తున్న మా చిన్న ప్రయత్నం మాత్రమే. దయతో ఎవరిని కించపరచడానికి కాదు. అయితే నేను ఈరోజు మరి ఆదివాసీ కోందు కమ్యూనిటీ పీపుల్స్ మాట్లాడే వాక్యాలను తెలుగు, ఇంగ్లీష్లో డిస్కషన్ చేస్తాం. ముందుగా ఒక వాక్యాన్ని చూద్దాం. మొదటిది ఈరోజు నిహి మంజరికి అంటే ఎవరైనా బాగున్నారని అడగడానికి కువి భాషలో నిహి మంజరికి అంటారు. నిహి మంజరికి అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే are you fine అంటారు. ఏమంటారు? Are you fine అని అంటారు. బాగున్నారా అని. తెలుగులో అయితే బాగున్నారా అని అర్థం. నిహి మంజరికి అంటే are you fine, లేదంటే తెలుగులో బాగున్నారా అని అర్థం. నెక్స్ట్ రెండో సెంటెన్స్, మాంబు నిహి మనమి. మాంబు నిహి మనుమి. మాంబు నిహి మనుమి అనే పదాన్ని ఇంగ్లీష్లో we are fine అంటారు. We are fine అంటారు. మాంబు నిహి మనమి, we are fine అని ఇంగ్లీష్లో అంటారు. దాన్ని తెలుగులో మేము బాగున్నాము అంటారు. మేము బాగున్నాము అని అంటారు. తర్వాత నేను నిహి హిలోతి, కుమి పదం నేను నిహి హిలోతి అనే పదాన్ని ఇంగ్లీష్లో you are not fine అంటారు. You are not fine అంటారు. దాన్ని తెలుగులో నీకు బాగలేదు లేదంటే నువ్వు మంచిగా లేవు అని అర్థం. తర్వాత ఇయ్య నిహి మంజికి, ఇయ్య నిహి మంజికి, ఇయ్య నిహి మంజికి అనే అర్థం. దానికి ఇంగ్లీష్లో ఏమంటారంటే how are you mother అని అంటారు. ఏమంటారు? How are you mother అంటారు. సో దాన్ని ఇంగ్లీష్లో how are you mother అనొచ్చు, how are you mummy అని కూడా చెప్తారు. దాన్ని తెలుగులో అమ్మ బాగున్నావా అని అర్థం. తెలుగులో ఏమంటారు దాన్ని? ఇయ్య నిహి మంజికి అనే పదాన్ని, అనే వాక్యాన్ని తెలుగులో ఏమంటారంటే అమ్మ బాగున్నావా అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో how are you mother అని అంటారు, లేదంటే how are you mummy అని అంటారు. నెక్స్ట్, నాను నిహి మయి, నాను నిహి మయి, నాను నిహి మయి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో I am fine అంటారు. I am fine, నేను బాగానే ఉన్నాను అని తెలుగులో అర్థం. నాను నిహిమయి అనే పదాన్ని ఇంగ్లీష్లో I am fine అంటారు, తెలుగులో నేను బాగానే ఉన్నాను అని అంటారు. తర్వాత ఆబా ఏ నిలహమనేసి, ఆబా ఏ నిలహమనేసి కుమి పదం. దాని ఇంగ్లీష్లో how is father, how is father, నాన్న ఎలా ఉన్నాడు అని తెలుగులో అంటారు. ఇంగ్లీష్లో how is father అంటారు, దాన్ని తెలుగులో నాన్న ఎలా ఉన్నాడు అని అంటారు. నెక్స్ట్, ఆబా నిహిమంజి నిహిమన్నేసి, ఆబా నిహిమన్నేసి అని అంటారు. ఆబా నిహిమన్నేసి అంటే దాని ఇంగ్లీష్లో ఫాదర్ is fine అంటారు. ఫాదర్ is fine, నాన్న బాగున్నాడు, నాన్న బాగానే ఉన్నాడు అని అర్థం. తర్వాత నెక్స్ట్, నీ దోరు ఏని దోరు, నీ దోరు ఏం దోరు అంటే నీ దోరు ఏని దోరు అనే కువి వాక్యాన్ని, సెంటెన్స్ని ఇంగ్లీష్లో what is your name అని అంటారు. నీ దోరు ఎన్ని దోరు అంటే ఇంగ్లీష్లో what is your name అని అర్థం. దాన్ని తెలుగులో నీ పేరేమిటి అని అంటారు. తెలుగులో ఏమంటారు? నీ పేరేమిటి అని అంటారు. క్వశ్చన్ మార్క్స్ అనమాట. నీ పేరేమిటి అంటే నీ దోరు ఏం దోరు అని అర్థం. తర్వాత నా దోరు సాధు, నా దోరు సాధు, దాని ఇంగ్లీష్లో my name is Sadhu, my name is Sadhu. దాన్ని తెలుగులో నా పేరు సాధు అంటారు. నా పేరు సాధు. మళ్ళీ చూద్దాం, నా దోరు సాధు అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? My name is Sadhu. దాని తెలుగులో నా పేరు సాధు అంటారు. దయచేసి ఎవరైనా ఈ ఛానల్ కొత్తగా వాచ్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వాక్యం, నేను ఏనాకిహి మంజి, నేను ఏనాకిహి మంజి, నేను ఏనాకిహి మంజి అనే కుమి పదానికి ఇంగ్లీష్లో ఏమంటారంటే what are you doing అంటారు. ఏమంటారు? What are you doing అంటారు. What are you doing దాన్ని తెలుగులో ఏమంటారంటే నువ్వేం చేస్తున్నావు అని, నువ్వేం చేస్తున్నావు అని అర్థం. తర్వాత నాను ఒండవజ్జిమయి, నాను ఒండవజ్జిమయి, నాను ఒండవజ్జిమయి అనే కుమి పదానికి దాని ఇంగ్లీష్లో అర్థం ఏంటంటే I am cooking rice అంటారు. ఏమంటారు? I am cooking rice, I am cooking rice, I am cooking rice అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే నేను అన్నం వండుతున్నాను అంటారు. తెలుగులో ఏమంటారు? నేను అన్నం వండుతున్నాను అని అంటారు. నెక్స్ట్ పదం ఏవసి ఒండ చిచ్చేసి, ఏవసి ఒండ చిచ్చేసి, ఏవసి ఒండ చిచ్చేసి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో he ate rice అంటారు. He ate rice, eat ate eat అని అంటారు కదా, he ate rice అంటారు. అంటే దాన్ని తెలుగులో ఏమంటారంటే అతను అన్నం తిన్నాడు అని అర్థం. తెలుగు తెలుగులో అంటారు అతను అన్నం తిన్నాడు అని అంటారు. తర్వాత నాను ఏయుగొస్తే, నాను ఏయుగొస్తే, నాను ఏయుగొస్తే అనే కుమి పదానికి ఇంగ్లీష్లో ఏమంటారంటే I drink water అంటారు. ఏమంటారు? I drink water, నేను నీరు త్రాగాను. తెలుగులో అయితే నేను నీరు త్రాగానని అంటారు. నాను ఏయుగొస్తే అనే పదాన్ని ఇంగ్లీష్లో I drink water అంటారు. తెలుగులో అయితే నేను నీరు త్రాగాను అని చెప్తారు. తర్వాత పదం ఆబవాతెసి, ఆబవాతెసి, ఆబవాతెసి అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ఫాదర్ కేమ్ అంటారు. ఏమంటారు? ఫాదర్ కేమ్ అంటారు. దాన్ని తెలుగులో నాన్న వచ్చాడు, నాన్న వచ్చాడు అని అంటారు. తర్వాత బోవా బడిత హచ్చేసి, బోవా బడిత హచ్చేసి, బోవా బడిత హచ్చేసి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో younger brother went to school అంటారు. ఏమంటారు? Younger brother went to school. తమ్ముడు పాఠశాలకి వెళ్ళాడు అని అర్థం. తమ్ముడు పాఠశాలకి వెళ్ళాడు అని అర్థం. నెక్స్ట్ సెంటెన్స్ నాన్న ఇజ్జోమన్నే, నాన్న ఇజ్జోమనే, నాన్న అంటే అక్క అండి. నాన్న ఇజ్జోమన్నే దాని ఇంగ్లీష్లో sister is at home, sister is at home, sister is at home అంటారు. అక్క ఇంట్లో ఉంది, అక్క ఇంట్లోనే ఉంది అని అర్థం. ఇంకోటి మాబా రోసొక్క తత్తేసి, మాబా రోసొక్క తత్తేసి, మాబా లేదా మా ఆబా రోసొక్క తత్తేసి అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే my father brought a shirt, my father brought a shirt. దాని తెలుగులో మా నాన్న ఒక చొక్కా తీసుకువచ్చాడు, మా నాన్న ఒక చొక్కా తీసుకువచ్చాడు. నెక్స్ట్ ఏవరి వాత్తెరి, ఏవరి వాత్తెరి, ఏవరి వాత్తెరి అనే పదాన్ని ఇంగ్లీష్లో they came అంటారు. They came, they came అని అంటారు. దాన్ని తెలుగులో వారు వచ్చారు అని అర్థం. తెలుగులో ఏమంటారు దాన్ని? వారు వచ్చారు అని అంటారు. నెక్స్ట్ మాంబు ఊంగ చిచ్చమి, మాంబు ఊంగ చిచ్చమి. మాంబు ఊంగ చిచ్చమి అనే కువి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు ఏమంటారంటే we ate meat అంటారు. We ate meat, we ate meat అంటారు. దాని తెలుగులో మేము మాంసం తిన్నాము అని అర్థం. మేము మాంసం తిన్నాము అని అంటారు మాంబు ఉంగ చిచ్చమి అంటే. తర్వాత మా దాదా హోరుత హచ్చేసి, మా దాదా హోరుత హచ్చేసి, మా దాదా హోరుత హచ్చేసి. దానికి ఇంగ్లీష్లో ఏమంటే my brother, my brother went to forest అంటారు. My brother went to forest అంటారు. లేదంటే my elder brother went to forest అని అంటారు. My elder brother went to forest, మా దాదా హోరుత హచ్చేసి. దాన్ని తెలుగులో ఏమంటారంటే మా అన్న అడవికి వెళ్ళాడు అని అర్థం. మా అన్న అడవికి వెళ్ళాడు అని అర్థం. తర్వాత మా బోవ మారకాడు డక్కిత హచ్చేసి, మా బోవ మారకాడు డక్కిత హచ్చేసి, మారకాడు డక్కిత హచ్చేసి. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే my younger brother went to fish tail palm tree అంటారు. My younger brother went to fish tail palm tree. Fish tail palm tree అంటే మారకాడు అని అర్థం, మారకాడు డక్కి అని అర్థం. దాన్ని తెలుగులో ఏమంటారంటే మా తమ్ముడు జీలుకల్లు చెట్టు దగ్గరికి వెళ్ళాడు అని అర్థం. తెలుగులో ఏమంటారు? మా తమ్ముడు జీలుకల్లు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. కుమితో మా బోవ మారకాడు డక్కిత వచ్చేసి, దాని ఇంగ్లీష్లో my brother went to fish tail palm tree. తెలుగులో మా తమ్ముడు జీలుకల్లు చెట్టు దగ్గరికి వెళ్ళాడు అని అర్థం. తర్వాత మోహన్ రోకోడితి కొడ్డితెసి, మోహన్ రోకోడితి కొడ్డితెసి. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే Mohan bought a cow, Mohan bought a cow అని అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే మోహన్ ఒక ఆవు కొన్నాడు అని అర్థం. మోహన్ ఒక ఆవు కొన్నాడు అని అంటారు. తర్వాత నాను హాడ్త హాడ్త హజ్జిమాయి, నాను హాడ్త హజ్జిమాయి, నాను హాడ్త హజ్జిమాయి అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I am going to sandy అంటారు. I am going to sandy. నాను హాడ్త హజ్జిమాయి, I am going to sandy. దాని తెలుగులో నేను సంతకి వెళ్తున్నాను అంటారు. నేను సంతకి వెళ్తున్నాను అని అంటారు. తర్వాత నాను సుక్రి హాటటి వాతే, నాను సుక్రి హాటటి వాతే, నాను సుక్రి హాటటి వాతే అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I came from Friday sandy అంటారు. I came from Friday sandy, I came from Friday sandy. నేను తెలుగులో నేను శుక్రవారం సంత నుండి వచ్చాను అంటారు. ఏమంటారు? నేను శుక్రవారం సంత నుండి వచ్చాను అని అంటారు.
దయచేసి మా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Radha Kuvi learning ఛానల్లో మరుగున పడిపోతున్నటువంటి ఆదివాసీ కోంది కమ్యూనిటీ పీపుల్స్ మాట్లాడే కువి భాషని వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాము. ఎవరికైనా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.